ఎలకలకే వచ్చేది ఇది.
ఉంటుందిలే. అక్కడ తిరగట్లేదు.
లేదే.
యాదేలా.
తిట్టకడ లేకుండా దూరం ఉంది. ఏం ఏడు బండి దానికి?
ఏ అలా అబ్బా. ముట్టుకుంగా ముట్టుకోలే.
ఏటు కొట్టింటే అంత మరసంగా పడుకుంటుంది అది. మనమ్మ సుక్కలు సుక్కలు చూపేదా.
గడ్డగల సడిగల.
పక్క.
ఏంటది ఏమన్నా గడ్డ?
బొక్క కూడా ఉండదు ఈడ.
ప్రాబ్లము.
బొక్క లేదాడ.
ఎలకల పక్క మరి అది.
ఇది ఇది.
బొక్క.
తినేది వాళ్ళది.
నిద్ర.
ఆరు పెట్టించి పడుగు.
మరి ముదురుకొని మనకి దానికి సన్నది అనుకుంటువా?
బయలు
ఏం అడ్డం పెట్టిన.
మంచి చూడాలా, తూర్పు వాళ్ళ నీటికి వస్తుంది ఈడ.
ఎలకలకే వచ్చేది ఇది.
హలో గాయ్స్, మీరు చూస్తున్నారు ఇండియా స్పెక్టికల్ వెనమాస్ కోబ్రా. చాలా బిగ్ సైజ్ లో ఉంది. అవు ఎవరనేది కోటకొండ కదా, కోటకొండ అంట.
కూకట్టుకున్నారు.
తారపల్లిలోన మిరకాయలు ఆరేసే తారపల్లిలోనే ఉంది. నాకు అన్న వాళ్ళు నా ఛానల్ చూసి ఎమ్మన్నే ఫోన్ చేయడం జరిగింది. నేను ఎమ్మన్నే ఇక్కడికి రావడం జరిగింది ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి పాములతో చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎక్కడైనా కానీ ఇప్పుడు తెలియకోకుండా ఉంటే మాలాంటి స్నేక్ క్యాచర్లకు ఫోన్ చేస్తే కూడా మేము వెంటనే వస్తాము. వెంటనే వచ్చి స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాం. చాలా నైట్ పూట కూడా మీరు తోటలకు వస్తుంటారు కదా, అలా బ్యాటరీ లైట్లు అట్లాంటివి ఖచ్చితంగా కొనుక్కొచ్చుకోవాలా. ఎందుకంటే తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. అడవి కదా, అడవి కాబట్టి తిరుగుతుంటాయి.
హలో, ఈడే ఉన్నా రోడ్లో.
వస్తలే ఉండు. రోడ్డు మీద ఉన్నా అండి. లేదు, రోడ్డు మీద ఉన్నా, వస్తలే ఉండు. 10 నిమిషాలు.
ఇలాంటి పాములు కొరికితే గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి సరైన ట్రీట్మెంట్ తీసుకోండి. అట్లానే ఎవరు ఇట్లాంటివన్నీ సాహసాలు కూడా చేయొద్దండి.
ఏడవలేలే,
ఎందుకంటే దీని ఆలోచన మైండ్ సెట్ మాకు తెలుస్తాయి కాబట్టి మేము పడతాము.
ఉండన్నా, ఉండు, వస్తాను నేను.
మా లెక్క ఎవరైనా కూడా సాహసాలు చేయొద్దండి. ఎందుకంటే ఇది కొరికినా కూడా చాలా ధైర్యంగా ఉండాలా. ఆ ధైర్యం కోల్పోతేనే మనిషి చనిపోయేది. మా లెక్క ధైర్యంగా ఉంటే ఏం కాదు. అట్లాని కూడా మీరు కూడా పట్టకపోవద్దండి ఎవరంటే ఎవరు. రీసెంట్గా కూడా ఇట్లే చనిపోతూనే ఉన్నారు జనాలు. నా లెక్క స్నేక్ క్యాచర్ని చూసి పట్టుకొని చనిపోతున్నారు. అలాంటి పనులు ఏం చేయొద్దండి ఎవరు. ఎక్కడైనా దగ్గరలో స్నేక్ క్యాచర్లు ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వెంటనే వస్తారు.
ఫామ్లో ఉంది రే.
అంటావా?
నన్ను పట్టుకుని అట్లా లేకుండే.
అదే చూడు, కొరికేకి దాడి చేయడం అంటే అట్లా క్రాస్ రాకూడదు ఎప్పుడైనా పాము. అట్లా క్రాస్ ఎప్పుడైతే వచ్చిందో ఇంకా దాడి చేస్తుందని లెక్క. ఇంకా జాగ్రత్త పడాల. ఇంకా అట్లా ఇది దాడికి సిద్ధం. అది ఆ క్రాస్ పోయిందంటే ఎప్పుడైనా కానీ ఇంకా గ్యారంటీ దూరం ఉన్నాని కూడా కొరుకుతుందని లెక్క. ఇంకా ఆ క్రాస్ పోకూడదు పాము. ఆ క్రాస్ ఎప్పుడైతే తిరిగిందిరా అంటే జాగ్రత్తగా ఉండాల. అది మామూలు నిలువుతో ఉండి ఏం చేసుకోలేదు. ఎప్పుడైతే ఆ క్రాస్ మీద పోయిందో అట్లా నిలువుతో ఉంటే ఏమందు. ఎప్పుడైతే దానికి ఇంకా క్రాస్ వచ్చిందిరా పాము అంటే ఇంకా ఆటోమేటిక్గా జాగ్రత్తగా ఉండాలి.
దగ్గర కూడా.
సంపుతున్నాను నా తరంగా వణుకుతున్నావు, నేను వణుకుతున్నానా? పాములలో కూడా చెప్తూ ఉంటారు, దీనిలో రాళ్ళు ఉంటాయి, అవి ఉంటాయి, మీకు 2000కి ఇస్తాం, 3000కి ఇస్తామంటావు. రాళ్ళు ఉండవు, ఏముండవు వీటికి. ఎందుకంటే వాళ్ళు కడుపు తిప్పల కోసం చెప్తూ ఉంటారు. మామూలుగా నైస్ రాళ్ళని పట్టుకొని బాగా నూరి పెట్టుకుంటారు వాళ్ళు. ఇక్కడ పడిగ ఉంది కదా, పడిగ లోపల అంతా టొల్లు అనమాట. ఇప్పుడు ఇట్లా ఉంది, ఇట్లా పడిగ ఇట్లా లేపితే ఇట్లా టొల్లు అయిపోతుంది. ఆ టొల్లు లేకి రాళ్ళు దొరుకుతారు. రాళ్ళు దొరికి ఆడ కొంచెం అట్లా ఫెవికిక్కేస్తే అట్లా కరుచుకొని పోతుంది. అది మళ్ళీ వాళ్ళు ఏమంటారు, మేము రాయి తీసిస్తాము, మీకు 5000 ఇవ్వండి, 6000 ఇవ్వండి, 3000, 4000 ఇవ్వండి అంటుంటారు. అట్లాంటివన్నీ అన్ని ఫేకే. ఇట్లా కొరికితే కూడా చెట్టు గిట్టు కళ్ళలోకి వేయించుకోవద్దండి. దయచేసి చెప్తున్నా, కళ్ళలోకి వేయించుకుంటే ఏమవుతుందంటే ఒక సంవత్సరం పాటు కల్లా కంచూపు అనేది చాలా డౌన్ అయిపోతుంది. నాకు అసలు తెలియదు, ఫస్ట్లోనే పాము కొరికింటే నేను కూడా అట్లా కళ్ళలోకి సెటిల్ అయిపోయింటే ఇప్పుడు పూరా డౌన్ అయిపోయినాయి కంటి చూపు అనేది. అట్లానే మీరు కూడా చేయొద్దండి.
పలానా పాము కొరికిందని మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్తే వాళ్ళు సరైన చికిత్స చేస్తారు. ఏదంటే మరి ఏదంటే అది కొరికేదని పోవద్దండి. మొన్న కూడా మా తలమారిలో ఒక మనిషికి అట్లే కొరికేదా, ఏది కొరికిందే తెలియదు. ఆయనకి రొంత ఎక్కువ తక్కువ అయింది. అది పాము కాట్లు మాదిరి ముళ్ళు గుచ్చుకున్నాయి. ఆ మంచి పాము కాట్లే అన్నాడు. తెలియకోకుండా అట్లా పోయి అది నాకు పాము కొరికేదని చెప్తే ఆ మనిషికి ఎక్కువ తక్కువ డోస్ ఎక్కువ. అది ఎందుకంటే యాంటీవీనం కదా, యాంటీవీనం అంటే దీని విషంతోనే తయారైంటుంది, విషంతో తయారైంటుంది కాబట్టి దీని డోస్ ఎక్కువైపోయి మనిషి ఇప్పుడు ఇంకా బయటికి కోలుకునలేడు ఆయన. అట్లా బేకాయన కూడా చెప్పొద్దండి వాళ్ళ ముందర. కానీ జరఫోతో నా మామ కూటక మారుతుంది అంటారు కదా, అవి కూడా ఫేకే. దీంట్లోనే మొగది ఆడిది ఉంటుంది, అంటే దీంట్లోనే మేలు ఫీమేల్ ఉంటాయి. దాంట్లోన రాడ్ స్నేక్లోన ఫీమేల్ మేలు ఉంటాయి, దాంట్లో మొగది ఆడిది ఉంటుంది. ఇది జర్రఫోతో దీని చేతికి దొరికితే ఇది ఈజీ మింగేస్తుంది. ఎందుకంటే ఇది దీనికి మెంటల్ అనమాట. ఇది పాము ఇప్పుడు ఎప్పుడో ఇవి అమాసకి పున్నానికి ఆడుతూ ఉంటాయి, అంతవరకు మనిషి కంటికి కనిపివి ఇవి. ఏమంటే దాన్ని తినడానికి వచ్చి ఎవరో చూసింటారు, అట్లా నా మామ జరపోతే ఆడుతుంది అంటారు. కానీ ఆడదు, ఇది మింగేస్తుంది. ఇది ఖచ్చితంగా దొరికితే మాత్రము లక్షణంగా మింగేస్తుంది.
అంటే జరపదు మింగేస్తుంది అంటావా?
నా మింగుతా అన్న, జర్రపోతులు ఏం లెక్క చేయదు ఇది. దీనేటికి ఉచ్చలు పోసుకొని పారిపోలేగా. ఇది ఇంకా ఆడ దూరంలో ఉందిరా అంటే ఇంకా ఆటోమేటిక్ రస పట్టాల్సిందే. దాని పిచ్చ పరుగు ఇంకా పరుగు ఇంకా అది బయల్లో ఉంటే చంపేస్తుందని. మన మనిషికి ఎట్లా ఎదబడుతుందో అంత భయంకరంగా ఎదబడుతుంది అట్లా అనమాట. దీనికి ఈ సన్నగున్ని పాము నా అమ్మ మేటికి ఎదబడుతుంది. అది ఎంతలా ఉన్న జరపోతు అట్లా అనమాట. ఇది ఏమంటారు, రాత్రిపూట వస్తుంటారు కదా, బ్యాటరీ లైట్లు ఒకటి కొనుక్కోండి. బ్యాటరీ లైట్లు కొనుక్కుంటే మీకే మేలు అనమాట. నైట్ పూట అది తిరిగినా కూడా కళ్ళకు కనిపిస్తాయి. ఈ ఇట్లా పాముల వల్లే మనుషులు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ చనిపోలేదు. ఈ మన కొండశీల మాదిరిగా ఉంటుంది అది, అది రక్త పింజర అంటారు. అది చిన్న ఊకిట్లా మన కాలుకి ఇట్లా టచ్ అయినా కూడా మనిషి చచ్చిపోతాడు దానికి. అది బలంతో కొరకల్లనే గ్యారంటీ ఏం లేదు. ఊకిట్లా టచ్ అయిందిరా అంటే కూడా చచ్చిపోతాడు మనిషి. ఇది ఎంతసేపు ఉన్నా నన్ను భయపెడుతుంది. ఇది కొరకడం నీకు కొరకనికి రావడం లేదు, భయపెడుతుంది అంతే. ఎంతసేపు నీకు చూసినంతసేపు చూస్తుంది ఇది కూడా. ఎంతసేపు అంతసేపు టైం దానికి కూడా. ఎక్కువ సతాయియకూడదు అనమాట, ఎక్కువ టార్చర్ పెట్టకూడదు వీళ్ళకి. ఏమి ఇదే టార్చర్ ఎక్కువ అయిపోయి అని అట్లా మనిషి మీదకి కానీ వస్తాయి ఇవి.
లోపల బాగా.